ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత 9వ అధ్యాయంలోని 23 శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకంలో చెప్పినటువంటి ముఖ్య విషయములలో భగవంతుని అనన్య చిత్తముతో ఒక్క పరమాత్మ తప్ప ఇతర మీద కూడా మనసును రాకుండా ఉండునట్లు మరియు ఇతరమగు దేని ఎందును కోరిక లేక ఉండునట్లు చింతన చేయవలనని, అట్లా అనన్య చిత్తులై ధ్యానించు వారికి భగవత్ కృపయే అట్టి వారి యోగక్షేమములు భగవాను వహించుచుండనని తెలిపారు. కావున భగవత్ కృప లభించుటకై జీవుడు అన్య చిత్తముతో పరమాత్మను నిరంతరము ధ్యానించుండవలని ముఖ్యముగా మనకు తెలిపారు. ఇక ఈరోజు తెలుసుకోబోయేటువంటి 23 శ్లోకంలో శ్రద్ధతో ఇతర దేవతలను అర్చించువారు తన్నే అర్చించువారు అని భగవాను తెలుపుతున్నారు. ఏప్యన్యదేవతా భక్తా యజంతే శ్రద్ధయాన్వితాః తేపి మామేవ కౌంతేయ యజంత్య విధిపూర్వకం. కౌంతేయ, ఓ అర్జున, ఏ అపి ఎవరైతే అన్య దేవతా భక్త ఇతర దేవతల ఎడ భక్తి గలవారై శ్రద్ధాన్వితాః శ్రద్ధతో కూడిన వారలై యజంతే ఆ దేవతలను ఆరాధించుచున్నారో తే అపి వారు కూడా మాం ఏవా నన్నే అవిధిపూర్వకం విధి తప్పి లేదా క్రమము తప్పి యజంతి ఆరాధించుచున్నారు. ఓ అర్జున, ఎవరు ఇతర దేవతల ఎడ భక్తి గల వారే శ్రద్ధతో కూడి వారిని ఆరాధించుతున్నారో వారును నన్నే అవిధిపూర్వకముగా అనగా క్రమము తప్పి ఆరాధించున్న వారవుదురు. కొందరు నిరాకార నిర్గుణ పరమాత్మనుగాక నామరూప సహితమగు ఇతర దేవతలను ఆరాధించుదురు. వారు కనుక శ్రద్ధతో ఆ ఆరాధనము సల్పినచో ఒక దృష్టితో వారు ఆయా దేవతలకు అధిష్టాన రూపుడై వర్తించు పరమాత్మను కొలిచిన వారే అవుదురు. అయితే ఇది సక్రమ భగవదర్చనము కాదు, విధిపూర్వక పరమాత్మ సేవనము కాదు, క్రమ పద్ధతి తప్పిన భగవదారాధనేవును. సాయిరామ్. జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.